Hello friends, good evening, welcome back to my channel. అబ్బా ఎంత వెలుతురు వేళ, సంధ్య సాయంకాలం ఇలా పిల్లల ఏడుపులతో మా వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. కరెంటు పోయింది, కరెంటు పోయి కూడా అరగంటకు పైన అవుతుంది. ఇంకా అరగంట పట్టిద్దంట కరెంట్ రావడానికి. ఇదిగోండి, అందరు ఫోన్లో ఇట్లా ఆన్ చేస్తే నేను వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. ఇప్పుడే వచ్చాడు మా తమ్ముడు. ఈ కరెంట్ అంతా పోవడానికి కారణం ఏంటి అంటే, ఇదిగోండి మా మర్దల కోసం క్యాపిచినో చేద్దామని కాఫీ మేకర్ రెడీ చేశా. మొత్తం అన్నీ వాష్ చేసి కప్స్ పాలు అన్నీ రెడీ చేశాను. ప్లగ్ పెట్టి మెషిన్ దగ్గరికి వెళ్ళా, అంతే కథం, పవర్ గాన్ అనమాట.
దా లక్కీ ఇట్రా, బయటికి వెళ్దాం దా.
అంటే 2 డేస్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా క్యాపిచినో చేస్తా క్యాపిచినో చేస్తా అని. ఇప్పుడు మొదలు పెట్టగానే ఎందుకో ప్రకృతి సహకరించలేదు నాకు, కరెంట్ అలా పోయిందనమాట. అది రావాలి, నేను కాఫీ చేయాలి, క్యాపిచినో చేయాలి, మా మర్దలతో తాగించాలన్నమాట.
బండి తాళం తాత.
నాకు మమ్మీ మమ్మీ మమ్మీ
ఏమంటావమ్మా? అంతేనా? అసలు చూడు, కరెంటోడు కాపాడాడంట. అదే నా చేతులతో చేస్తుందా? చిచ్చి,
భలే పరిగెడతావురా బాబాయ్ అటు ఇటు.
ఇలాంటి వాళ్ళు ఉన్నారే. He is my light man. ఈ పిల్లల్నేమో ఈ బ్యాటరీ ఫ్యాన్ సేవ్ చేస్తుంది.
హాయ్.
బట్
నాకేం అవసరం లే,
నాకేనా? అబ్బా కెమెరా ఉంది మా ప్రిన్స్ అమ్మ కూడా.
లైట్ మ్యాను, ఫ్యాన్ మ్యాను, వామ్మో
ఫ్యాన్ మ్యాను, లైట్ మ్యాను, ఇంకా చాలు,
నాకు ఇవ్వదు, కెమెరా మ్యాన్ అవుతా.
ఉంచుకో.
ఇంకా చాలు, వద్దుమా. బ్యాటరీ అయిపోయింది, ఆపేసావా? లైట్ వేస్తే బ్యాటరీ ఉన్నది కూడా అయిపోయింది అని చెప్పేసి లైట్ లేకుండా వాడుతున్నాం. ఆయన కూడా బ్యాటరీ కంప్లీట్ డెడ్ అనమాట. సో ఇలాంటి టైంలోనే గుర్తొచ్చింది వాటికి ఛార్జింగ్లు పెట్టాలి అన్న విషయం.
కూర్చోమ్మా. అలాగే ఉంచరా లైట్.
I love you అబ్బా.
లవ్ you two అబ్బా.
మేము వెళ్ళిపోతున్నాం అబ్బా.
యాక్చువల్లీ దాని మీద నేను I love you symbol వేసాను, కానీ
అది అందులో I love you ఉంది.
అది నీకు నాకే
నువ్వు
ఓవరాక్షన్ ఎక్స్ట్రా చూసావా?
తెలిసిద్దబ్బా,
మా ఇద్దరికి ప్రేమ ఉంది కాబట్టి మా ఇద్దరికి అది
చూసే ఆర్ట్ ఉండాలి. అది అందులో I love you ఉంది.
అది మాకే తెలుస్తుంది, మీ ఎవరికి కనపడదు అనమాట.
వెతికింది,
అది
ప్రేమ ఉన్న వాళ్ళకే కనిపిస్తుంది.
ఏంటి స్కానర్ ఓపెన్ చేస్తే వచ్చినట్టుగా అంతే కదా బావా?
చూడగానే వచ్చేసిద్ది అనమాట అది.
బార్ కోడ్లో స్కాన్ అది అలా కలిపేసి మో పుసుకని స్ట్రాతో లాగేవు, ఏమిలా లోపల ఉన్న నరం అలా వెళ్ళిపోద్ది అది.
ఎస్, స్ట్రాతో లాగు, మాకు వేడిగా ఉంది.
ఒకసారి అలాగే బామ్మర్ది.
సో ఈరోజైతే మా మరదలు వెళ్ళిపోతుంది ఇంటికి. 3 డేస్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. 3 నిద్రలు కంప్లీట్ అయిపోయినాయి, వెళ్తుంది. ఇంకా ఉంచుకునేదాన్ని, ఎందుకంటే కొంచెం ఈ టైంలోనే కదా ఎక్కువగా రిలాక్స్డ్గా ఉండాలి, ఇష్టమైనవి తినాలి అనిపించింది. ఇప్పుడిప్పుడే ఆ పిల్ల కొంచెం తినడానికే అవుతుంది, వెళ్ళిపోతుంది. వెళ్ళడానికి రీజన్ ఏంటంటే 2 డేస్ ఆగితే బక్రీద్ ఒకటి ఉంది. 2 డేస్ కాదు, ఒక 4 డేస్ ఆగితే 2 డేస్లో తనకి 8th month వస్తుంది. సో ఎటు కాకుండా ఇద్ది నిద్రలు సరిగ్గా సెట్ అవ్వు అనమాట. మళ్ళీ రేపు వెళ్ళడానికి లేదు, రేపు శుక్రవారం అనమాట. సో అలా కొన్ని కారణాల అనివార్య కారణాల వల్ల ఈరోజు అయితే వెళ్ళిపోతుంది.
అనివార్య కారణాల వల్ల
ఈ రోజుకి అంటే నిన్నటికి 3 నిద్రలు కంప్లీట్ అయిపోయినాయి. ఇవాళ నిద్ర చేయకుండా ఇంకా మా తమ్ముడు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాడు. మా తమ్ముడు వచ్చి రాగానే ఏంట్రా డ్రెస్సులు అవి ఉన్నాయి కదా, అవి ఉంటే ఉన్నాయి, ఇలా తర్వాత తీసుకెళ్దాం కానీ ఇంక పద పోదాం అంట. లేదు లేరా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పేసి ఇంకా ఆపాను. అన్నం అయితే అయిపోయింది. మా వారు అప్పడాలు వేపేస్తున్నారు, అయ్యవారు అప్పడాలు వేపుతున్నారు మా ఆయన.
అయ్యవారు అప్పుడు అయ్యవారు.
ఆహా, అయ్యవారు అప్పడాలు కాదు ఇవి శబరి, అవి లేవంట. ఇంకా ఇవి తీసుకున్నాను నేను. సో ఇది తనకి క్యాపిచినో చేసి టేస్ట్ చేయించేసి ఫుడ్ అయితే పెట్టి వెళ్తున్నాం అనమాట. పంపిస్తున్నా, వెళ్తున్నాం కాదు పంపిస్తున్నా.
ఫ్రెండ్స్ ఇదిగో భోజనాలు అయితే అయిపోయినాయి. చెల్లెమ్మని బామ్మర్ది గారు ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. సో ఫైనల్గా ఇంటికి
నేనే తీసుకెళ్ళి దింపేస్తా.
ఎలా తెచ్చా వాళ్ళు దింపేస్తావా? సో ఇంటికి వెళ్ళే తరుణంలో నన్ను కూడా పంపుతున్నా అండి.
కొడుక
చుట్టూ పక్కల గంధం అండి, అది గంధం కలిపి ఆడవాళ్ళకైతే గడ్డం కింద గొంతుకు పెడతారు,
ఓయ్ అమ్మో, అవన్నీ డీటెయిల్గా చెప్పాలా?
జెంట్స్ అయితే రైట్ సైడ్ చెవికి పెడతారనమాట. బాగా కొంపతి స్పూన్ మాకేం బెటర్గా చెవిలో పెడతారు.
ఇది మంద కాదుగా,
కాదు
సేమ్ అలాగే ఉంటుంది మాది కూడా.
తీసుకెళ్ళిపోరా తిప్పేసి. బామ్మర్ది డ్యూటీ నుంచి డైరెక్టా? ఓకే.
డైరెక్ట్
పూలు పెడుతుందండి
ఏంది?
బాబా. బ్యాక్గ్రౌండ్ వాయిస్ మళ్ళీ చెప్తే మళ్ళీ గొంతు నొప్పులు ఇవన్నీ ఎందుకని డైరెక్ట్గా వాయిస్ చెప్తాను బాబా.
అవునా, నేను చీర కానీ డ్రెస్ కానీ తీసుకుందాం అనుకున్నాను. డ్రెస్ ఫీడింగ్ డ్రెస్ అయితే బుక్ చేశానండి, అది రావడానికి కొంచెం టైం పడుతుంది. చీర అవి అంటారా ఇప్పటంతలో ఆమె కట్టుకోదు,
ఆహా అయ్యానా? మధ్యాహ్నం ఫోటోలు వచ్చినాయి అయ్యానా? ఓకే.
ఇప్పటంతలో కట్టుకోదు. డ్రెస్ వచ్చినప్పుడు నేనే తీసుకెళ్ళి ఇస్తాను. ఇప్పుడు ఎందుకు ఒట్టి చేతితో పంపించడం అని ఇంకా
బైక్లో వెళ్తున్నావా?
పూలు, గాజులు, జాకెట్ ముక్కలు
అయితే పెడుతున్నాను. ఇదిగో అమ్మాయి, జాగ్రత్త, హెల్దీగా ఉండి అల్లును కోడలను ఇవ్వు భద్రంగా.
అయిపోయిందా బావా?
కవర్ ఇస్తాను.
బాయ్ లక్కీ, వస్తావా?
నా కోసం ఫోటో దిగుతారా?
మళ్ళీ
బాగా ఫోటో దిగుతారా?
పూలు పాడైపోయాయి.
రెడీయా? ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, వీడియో ఆన్లైన్ ఉంది కాబట్టి.
ఏం లేదు, హెల్తీగా ఉండు, కడుపు నిండా తిను.
సరే, ఏమైనా ఇబ్బంది అనిపించిందా 3 రోజులు? నువ్వు ఇది 8వ నెల వస్తుంది కదా, వెళ్తున్నావు కదా, కుదిరితే చూసుకొని రా, ఇబ్బంది ఏం లేదు. ఇంకో వారం ఉండాలి చేయబామరిది. సీరియస్గానే అంటున్నా, ఏదో మాట వరుస కాదు, ఆల్రెడీ తెలుసు కదా.
సీరియస్గా రా, పంపించు. నాకు తెలుసు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మరి రా, ఎప్పుడు రమ్మని ఎప్పుడు రావాలనిపించింది ఒకసారి ఫోన్ చేసావు అనుకో, అన్నయ్య వస్తాడు, వచ్చేద్దు, సరేనా?
చక్కగా ఉండు ప్రశాంతంగా. మళ్ళీ పిలవలేదుగా మళ్ళీ అడగలేదుగా అని అనుకోవద్దు. లేదు ఫార్మాలిటీ కోసం అన్న చేయండి అన్నయ్య అప్పుడు వస్తామంటే కనుక ఖచ్చితంగా చేస్తా, లేదనుకుంటే కనుక పండగ అయిపోగానే రండి.
అలా ఏం లేదు, హ్యాపీగా ఉండు, ఏమనుకోదు.
చెప్పరా గట్టిగా, వీడియో సాక్షిగా చెప్పాడండి వస్తాడంట.
అలాగే.
ఇది జాగ్రత్త, ఏమో జాగ్రత్త, ఏదో పెద్ద కవర్ ఇందులో పెట్టుకుంటాం.
సరే జాగ్రత్త అమ్మ అయితే. బాబా వెళ్ళి దింపేసి వద్దామా?
ఇందులో పెట్టుకో.
ఇక్కడేనండి కొండ మీద హాఫ్ కిలోమీటర్లో ఒక
కాకుండా అంటే పావు కిలోమీటర్ ఏమో అనుకుంటున్నా.
20% తగ్గిద్దాము. బామర్ది అంతేనా? 300 మీటర్స్ ఉంటుందేమోనండి.
బాయ్. నేను అవి తీసుకొస్తాలే బట్టలు అవి.
పద బాబా అయితే దింపేసి వద్దాం. ప్రిన్స్ అమ్మకి చెప్పిరాపో,
ఏ ఇక్కడ పెద్ద కవర్లు అట్లుండే కనపడే.
అందులో పెట్టుకోవచ్చు నిజంగానే. పెట్టుకోమన్నావమ్మా?
పెట్టుకోమన్నా.
ఇంకని పూలు తీసుకుందండి నైట్ పూటగా వద్దు మమ్మీ అని అందేమా. సరే నేను పెట్టుకుని పొద్దునే నీకు తీసుకుంటాను కానీ ఆవు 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 అని లాస్ట్కి ఓకే అంటుంది.
అబ్బా
ఏంటిదంట
పిలిస్తే తీసుకెళ్తాను లేకపోతే.
పిలుస్తుంది.
ఏంటిదంట?
వీళ్ళు వెళ్ళే వాళ్ళు మళ్ళీ ఆగారు నన్ను బయటికి తీసుకెళ్ళడానికి లేదని చెప్పేసి అటు ఇటు తిరిగి నిన్ను పిలుస్తుంది పప్ప అని.
లేదే లేదే,
అందులో ఇవాళ మంచిగా 3 అవర్స్ పడుతుంది.
మామూలు కాదు ఇవాళ చుక్కలే నాకు.
ఇవాళ జాగారమే.
నైట్ చుక్కలేరా. ఇక చార్జర్ తీసుకున్నావు మెయిన్, అది నీకు పెట్టుకున్నావా?
దాని అది కూడా తీసుకున్నాను, తీసుకుంటా.
సరే ఇంక బయలుదేరదామా? పదండి. నా బండి తాళం ఏది?
అక్కడెక్కడో చూసా.
అది చలో
నేనే పడేసకుండా
పదండి, నేను లైట్లు ఆపేస్తా. పదండి.
అమ్మా
ప్రిన్సమ్మ నువ్వు వస్తున్నావా?
వస్తున్నా.
వస్తుంది,
పద పద.
రావద్దా? ఓకే. ఇష్యూ.
ఇష్కు వాలంట, ఇష్యూ వాలా ఇష్కు వాలా.
జాగ్రత్త జాగ్రత్త. ఇంకా
బాయ్, జాగ్రత్త, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
బాయ్.
అట దాని మీద గడ్డి మీద కాలేసుకుంటా.
చేపట్టుకోండి అమ్మా.
ఇంటి వల్ల నువ్వు వస్తావా పాపా?
వస్తున్నావా ఇప్పుడు? బాయ్ అత్త, బాయ్ అత్త, బాయ్ అత్త, బాయ్ అత్త, పదిసార్లు
నేను మీకు చెప్పట్లేదు కదా, మీరు మీకు చెప్పుకొని మాకు
ఇంట్లోకి వెళ్ళు లక్కీ.
బ్యాగ్ ఉంది కదా.